3 మంత్స్ బ్యాక్ ఒక వీడియో చేశాను వైట్ హెయిర్ కోసం. అదైతే చాలా వైరల్ అయింది, చాలామందికి యూజ్ అయింది. బట్ కొంతమందికి అర్థం కాలేదన్నమాట. నాకు ఈ రోజుకి కామెంట్లు పెడుతున్నారు, అక్క ప్లీజ్ అక్క మీరు ఏమేమి వేశారో కొంచెం వివరంగా చెప్పండి, క్లియర్గా చెప్పండి, మాకు అర్థం కాలేదు అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఎవరైతే ఎక్కువ వైట్ హెయిర్ సఫర్ అవుతున్నారో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను చెప్పే చిన్న చిన్న బ్యూటీ టిప్స్ మీకు యూజ్ అవ్వచ్చు. సో వైట్ హెయిర్తో బాధపడే వాళ్ళకి హెన్నా బెస్ట్ సొల్యూషన్ అండి. మనం ఎంత కాస్ట్లీ కలర్ యూస్ చేసినా సరే వైట్ హెయిర్ అలా గ్రోత్ అవుతూనే ఉంటుంది. ఒక హెయిర్ నుంచి ఇంకో హెయిర్ వైట్ హెయిర్ ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది. బట్ మనం హెన్నా వాడడం వల్ల వైట్ హెయిర్ని ఉన్న హెయిర్ అలాగే ఉంటుంది, బట్ ఎక్కువ పెంచుకోమన్నమాట. అంటే ఎక్కువ వైట్ హెయిర్ గ్రోత్ అవ్వకుండా కంట్రోల్ చేసుకోవచ్చు, హెయిర్ ఫాల్ అవ్వకుండా చాలా బాగుంటుంది అనమాట. బట్ చాలామందికి ఏంటంటే హెన్నా కలుపుకోవడం కూడా తెలియట్లేదు. టీ పౌడర్ వేసేసుకొని వాటర్లో కలిపేసుకొని హెన్నా పెట్టేసుకుంటున్నారు. అది జుట్టు అంతా ఆరెంజ్ కలర్లో రూట్స్లోని లుక్ బాగా కనిపించట్లేదు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే కామన్గా మనం హెన్నా కలుపుకోవడానికి వాటర్లోని కొంచెం టీ పౌడరు, కొన్ని మెంతులు, ఎందుకంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది. రోజ్మేరీ హెయిర్ గ్రోత్ అవడానికి హెయిర్కి చాలా మంచిది. కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ కొన్నే వేసుకోవాలండి, ఎందుకంటే జెల్లీ టెక్స్చర్ కాబట్టి ఎక్కువ వేసుకుంటే జెల్లుగా అయిపోతుంది. ఇంకా బ్లాక్ సీడ్స్ మనకి రూట్స్ ఇచ్చింగ్ లేకుండా హెయిర్ గ్రోత్ అవడానికి ఉపయోగపడుతుంది. స్కాల్ప్ బాగా ఉండాలి అంటే లవంగాలు మ్యాక్సిమం వేసుకోవాలి కొన్ని. నేను దీంట్లో ఉల్లిపాయ మర్చిపోయాను, లాస్ట్లో వేసాను. బట్ మీరు ఒక ఉంటే ఉల్లిపాయ వేసుకోండి. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఉసిరికాయలు, మందార పువ్వులు. ఎందుకంటే ఇవి రెండు హెయిర్కి స్ట్రెంగ్త్, స్ట్రాంగు, కలరు అన్నీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఒక మీరు మందార పువ్వులు వచ్చేసి డ్రై మందార పువ్వులు ఎన్ని ఉంటే వేసుకోవచ్చు. మీ దగ్గర ఆకులు ఉన్నా సరే మీరు వేసుకోవచ్చు, అది హెయిర్ కూడా చాలా మంచిదే. మెయిన్ ఇంకా దీంట్లో కొన్ని ఉసిరికాయలు కట్ చేసి వేసాను. మీ దగ్గర ఉంటే ఒక 4-5 ఉసిరికాయలు అలాగైనా వేసుకోవచ్చు, ఆమ్లా కట్ చేసైనా సరే వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, నా దగ్గర కరివేపాకు ఎక్కువ లేదండి, తక్కువ ఉంది, అందుకే వేసాను. వీటన్నిటిని మనం ఒక 2 లీటర్స్ వాటర్స్ అలాగా యాడ్ చేసి దీన్ని బాయిల్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. అంటే మనం ఈ వాటర్తో అంతా హెన్నా కలుపుకోం కాబట్టి నేనైతే నా కస్టమర్స్కి నాకు Weekly Once పెట్టించుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి టైం ఉండదని చెప్పేసి నేను ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఆ వాటర్తో మనం హెన్నా కలుపుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే హెన్నా మనం ఎప్పుడైనా సరే ఒక 24 అవర్స్ ముందు హెన్నా ఐరన్ ప్యాన్లో నానబెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇనుము ప్యాన్లోనే. నాకు ఇక్కడ అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను ప్లాస్టిక్ డబ్బాలో కలిపేసుకుంటాను. సో ఉన్న వాళ్ళు ఏంటంటే ఐరన్ ప్యాన్లో కలుపుకోండి. మెయిన్ ఐరన్ యాడ్ అవుతుంది హెయిర్కి, చాలా స్ట్రెంగ్త్ గ్రోత్కి ఉపయోగపడుతుంది అనమాట. వీటన్నింటినీ ఒక అర్ధ గంట సేపు 30 మినిట్స్ అలా బాయిల్ చేసిన తర్వాత ఒక 2 గంటలు అలా వదిలేసేయండి. ఎందుకంటే దీంట్లో మనం ఉసిరికాయ, కరివేపాకు అన్నీ వేసాం కాబట్టి వాటర్లోకి మొత్తం అలా దిగుతుంది. సో దీని తర్వాత ఫిల్టర్ చేసేసుకొని దీంట్లో మనం హెన్నా కలుపుకోవాలి. చాలామందికి ఏంటంటే అక్క ఈ వాటర్తో మనం హెన్నా కలిపి పెట్టుకుంటాం కదా, మనకు హెయిర్ బ్లాక్ అవుతుందా అంటారు.
Weekly Once అలా పెట్టుకుంటూ ఉంటే మనకు ఒక 2 మంత్స్లో ఏంటంటే హెయిర్కి కలర్ వేసినట్టు ఉంటుందన్నమాట. అంటే మనం హెన్నా పెట్టుకున్నట్టు ఉండదు. మనకు డీప్ పర్పుల్ ఉంటుంది చూసారా, అంటే బీట్రూట్ లాగా సేమ్ అలాగ ఉంటుంది. మనకు మామూలుగా బ్లాక్ హెయిర్ ఉంటుంది, వైట్ హెయిర్కి మాత్రం ఈ కలర్ అంటుకుంటుంది. లుక్ చూడడానికి చాలా బాగుంటుంది. బ్లాక్ అయితే రాదండి. అలాగని చెప్పేసి ఆరెంజ్ కలర్లో కూడా అస్సలు ఉండదు. దీన్ని జెంట్స్ లేడీస్ ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. చిన్నపిల్లలు ఎంత ఏజ్ పిల్లలైనా సరే యూజ్ చేయొచ్చు. ఎందుకంటే హెన్నా ఎటువంటి హార్మ్ఫుల్ కాదు కాబట్టి, కెమికల్ కాదు కాబట్టి దీన్ని ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. నిజంగా ట్రస్ట్ మీ అండి, నేను కొన్ని ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. హెన్నా బెస్ట్ అండి. ఇంకోటి ఏంటంటే నేను రంగోలీ ప్యాకెట్ యూజ్ చేసుకుంటాను. నా దగ్గర న్యాచురల్ హెన్నా కూడా ఉంది. సో రంగోలీ ప్యాకెట్ ఉంది. నా కస్టమర్స్కి నేను ఈ ప్యాకెట్ ఒకసారి యూజ్ చేశాను, వాళ్ళకి చాలా బాగా నచ్చిందనమాట. కలర్ కూడాను సేమ్ హెన్నా అనమాట. దీంట్లో ఏంటంటే ఉసిరికాయ, ఆమ్లా, షీకాయ అన్నీ ఉంటాయి. సో ఈ ప్యాకెట్ అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. లేదంటే న్యాచురల్ హెన్నా ఉంటుంది కిలోల్లోని, మనం తెచ్చుకొని అదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే ఆర్గానిక్ హెన్నా, ఒరిజినల్ హెన్నా మనకు హెయిర్కి చాలా మంచిదండి. దీంట్లోని నేను కొంచెం కాఫీ వేసుకుంటాను, ఎందుకంటే నాకు కాఫీ చాలా ఫేవరెట్. మీ దగ్గర ఉంటే చాకో పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. ఇది చాలామందికి తెలియదు అనమాట. హెన్నాలో నిజంగా చాలా చెప్తున్నా, సీరియస్లీ అండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర చాకో పౌడర్ ఉంటే ఒక 2 స్పూన్లు అయినా సరే వేసుకోండి. నేను ఒక 2 స్పూన్ కాఫీ పౌడర్ వేసుకుంటాను. ఈ పౌడర్ వచ్చి నేను చూపించిన పౌడర్ ఇప్పుడు మందారాకుల పౌడర్. అంటే ఇక్కడ అరబిక్లో నేమ్స్ ఉంటాయి. సో ఇండియాలో ఉన్న వాళ్ళకి హిబిస్కస్ ఫ్లవర్ అని చెప్పేసి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఉంటాయన్నమాట. ఈ కలర్లో ఉంటుంది. దాన్ని జస్ట్ ఒక పించ్ అనమాట, ఒక పించ్ వేసుకుంటే కలర్ ఇంకా డార్క్ అవుతుంది. మనకు వైట్ హెయిర్ ఉన్నా, లైట్గా రెడ్ హెయిర్ ఉన్నా సరే, గ్రే హెయిర్ ఉన్నా సరే లుక్ చాలా అయితే బాగుంటుంది. హెన్నా మీరు 3 నుంచి 4 అవర్స్ పెట్టుకోవచ్చు, 6 అవర్స్ అయినా సరే పెట్టుకోవచ్చు. సో హెయిర్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. చాలామందికి డౌట్స్ అనమాట. సో హెన్నా వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పిల్లలైనా సరే యూజ్ చేయొచ్చు, పెద్దలైనా సరే యూజ్ చేయొచ్చు. 4, 5, 6 అవర్స్ అయినా సరే ఉంచుకోవచ్చు. హెన్నా మాత్రం నైట్ టైం 24 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఈ హెన్నా వాటర్లు ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది. సో బేబీ హెయిర్ మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. దీన్ని మనం ఒక 3 మంత్స్ కంటిన్యూగా యూజ్ చేయడం వల్ల మనకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి, వైట్ హెయిర్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది. సో మనకి ఏదైనా సరే మనకు రిజల్ట్ ఉండాలి అంటే 1 మంత్ యూజ్ చేసే రిజల్ట్ ఉండదండి. సో కంటిన్యూస్గా మనం కంపల్సరీ యూజ్ చేయాల్సిందే. అందులో దీన్ని పిల్లలు పెద్దలు ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు, ఎందుకంటే హెన్నా ఎటువంటి హార్మ్ఫుల్ కాదు కాబట్టి. సో అస్సలు టెన్షన్ లేదు, ట్రస్ట్ మీ అండి. నేను నా కస్టమర్స్కి వాళ్ళ పిల్లలకి నా వర్క్లో నేను ఇది యూజ్ చేస్తాను. నేను ఏదైతే నా వర్క్లో చేస్తానో నాకు తెలుసు, అవే మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. నేను వీడియోస్ కోసం వ్యూస్ కోసం సెర్చ్ చేసి మరి చెప్పను. సో మీరు షూర్గా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు.
చాలా thanks అండి. ఇంత తక్కువ టైంలోనే నా వీడియోస్ ఇంత వైరల్ చేశారు. సో చాలామంది కామెంట్లు చేశారు, అక్క మీరు చెప్పే హోమ్ రెమెడీస్ అన్నీ చాలా బాగుంటాయని చెప్పేసి. సీరియస్లీ అండి, నా వీడియోస్ మీకు హెల్ప్ అవుతున్నాయంటే నాకు నిజంగా చాలా హ్యాపీ. ఇంకా మీకు హెయిర్ కోసము, స్కిన్ కోసం ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఏమైనా తెలుసుకోవాలనుకున్నా సరే కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఈ వాటర్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే బీట్రూట్ జ్యూస్లోని బీట్రూట్ని కట్ చేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకొని ఒక జ్యూస్ తీసుకోండి. దాంట్లో కూడా హెన్నా పౌడర్ మనం కలుపుకొని పెట్టుకోవడం వల్ల సేమ్ ఇలాగే రిజల్ట్ ఉంటుంది. బట్ దానికంటే ఈ వాటర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది, వర్క్ అవుతుంది అనమాట. ఇది చేసుకోలేని వాళ్ళకి అది అనమాట. సో ఎందుకంటే మేము ఈ వాటర్లో ఇవన్నీ వేసుకొని ప్రిపేర్ చేసుకోలేము, మాకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందని అడిగారు. సో అలాంటి వాళ్ళ కోసము ఇది చేసుకోలేకపోతే అది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ బ్యూటీ టిప్స్ని షేర్ చేయండి.